అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు హనంకొండ కోర్టు హాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిన IHRF president Anil Kumar and team గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అందరికీ ముందుగా విశ్వ మానవ హక్కుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. స్వాతంత్రం రాకమునుపు మనం ఎన్నో ఏళ్ళు పరాయి దేశస్తుల పాలనలో మగ్గిపోయినాము. అప్పటి పరిస్థితుల్లో ప్రజలకి ఎలాంటి స్వేచ్ఛ స్వాతంత్రం లేకుండా జీవించేవారు. అనేక కష్ట నష్టాలను ఎదుర్కొన్నారు. స్వతంత్రానంతరం మన దేశ పౌరులు స్వేచ్ఛ స్వాతంత్రాలతో దీవించాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. ఆ రాజ్యాంగంలో అనేక ప్రాథమిక హక్కులను, ఆదేశిక సూత్రాలను పొందుపరచడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రజలకి ఆర్టికల్ 21 ప్రకారము జీవించే హక్కును కల్పించారు. అలాగే ఆర్టికల్ 14 ప్రకారము చట్టం ముందు అందరూ సమానులే అనే హక్కును కల్పించారు. అలాగే ఆర్టికల్ 19 స్వేచ్ఛ హక్కును కూడా కల్పించారు. అయితే ఇలాంటి స్వేచ్ఛ హక్కులు అంటే అనేక ప్రాథమిక హక్కులను రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. కాలక్రమేణా పౌరులకు సంబంధించిన ఈ హక్కులు ఏవైతే ఉన్నాయో వాటికి భంగం వాటిల్లడం జరుగుతుంది. దీని దృష్ట్యా విశ్వ మానవ హక్కుల రక్షణకై ఐక్యరాజ్య సమితి 1948 డిసెంబర్ 10 రోజున మానవ హక్కుల ప్రకటన చేసింది. దీంట్లో ఏంటి అంటే అన్ని దేశాల రాజ్యాంగాలతో పాటు భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులకు, మానవ హక్కులకు, పౌర హక్కులకు పొందుపరచడం జరిగింది. దీనికై 1992లో జెనీవాలో మానవ హక్కుల సదస్సులో మానవ హక్కుల పరిరక్షణకై మానవ హక్కుల కోసం ప్రత్యేక యంత్రాంగం ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది. దీనిలో భాగంగా 1993లో భారతదేశంలో మానవ హక్కుల కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ మానవ హక్కుల కమిషన్ అంటే ఏంటి, అది ఏం చేస్తుంది అనేది మనం ఆలోచించినట్లయితే, మానవ హక్కుల కమిషన్ అనేది ప్రభుత్వం లేదా స్వతంత్ర సంస్థగా పనిచేసే ఒక యంత్రాంగం. ఇది వ్యక్తుల ప్రాథమిక హక్కులను సంరక్షించడం మరియు ఉల్లంఘనలపై దర్యాప్తు చేయడం అనేది న్యాయం అందించడం కోసం ఏర్పాటైన ఒక ప్రత్యేక సంస్థ. అయితే మరి మానవ హక్కుల కమిషన్ విధులు ఏంటి అనేది మనం చూసుకున్నట్టయితే, ఇది ముఖ్యంగా మానవ హక్కులను రక్షించడం దీని యొక్క ముఖ్యమైన విధి. ఇది ఎలా అంటే ప్రభుత్వం లేదా ఇతర సంస్థల వల్ల హక్కుల ఉల్లంఘన జరిగితే వాటిపైన దర్యాప్తు చేయడము మరియు హక్కుల పరిరక్షణకు నిఘా వేసి తగిన చర్యలు తీసుకోవడము, అలాగే కొన్ని సిఫార్సులు కూడా చేయడం జరుగుతుంది. ఇది ఎలాంటి ప్రభుత్వానికి లేదా ఇతర సంబంధిత సంస్థలకు హక్కుల ఉల్లంఘన నివారణకు మార్గదర్శకాలను సూచించడం అనేది దీని యొక్క ముఖ్య విధి. అలాగే కొన్ని రకాల సేవలను కూడా అందించడం జరుగుతుంది. బాధితులకు న్యాయం అందించేందుకు గాను సంబంధిత కోర్టులు లేదా ట్రిబ్యునల్స్ వద్ద ఫిర్యాదు చేయడము, మరియు పబ్లిక్కి అవగాహన పెంచడము, ఇదేంటంటే మానవ హక్కుల గురించి ప్రజల్లో అవగాహన పెంచడము, అలాగే ప్రజలకి హక్కులను తెలుసుకోవడంలో వారికి సహకరించడము, కొన్ని రకాల రిపోర్టులు తయారు చేయడము, అలాగే హక్కుల ఉల్లంఘన వల్ల నివేదికలను తయారు చేసి ప్రభుత్వానికి అందించడం లాంటి యొక్క కొన్ని కార్యక్రమాలు అనేది చేస్తుంది. మరి ప్రాథమిక హక్కులకు భంగం వాటిల్లిందని మనం ఎలా గుర్తించవచ్చు అనే విషయాన్ని మనం చూసుకున్నట్టయితే, మన రాజ్యాంగంలో కుల, మత, లింగ, వర్గ భేదాలు అనేది లేకుండా ఉండడం కోసమే మన యొక్క ఈ ప్రాథమిక హక్కులని రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పొందుపరచడం జరిగింది. ఈ కుల, మత ఇలాంటికి సంబంధించిన ఏవైతే ఉల్లంఘనలు జరుగుతున్నాయో, కులాల పేరుతో మతాల పేరుతో ఎవరినైతే దూషించడం లాంటివి జరుగుతున్నాయో అలాంటి క్రమంలో మనం ఈ యొక్క ప్రాథమిక హక్కులకు భంగం వాటిల్లిందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అలాగే మనం చూసుకున్నట్టయితే కొన్ని సందర్భాల్లో అక్రమ అరెస్టులు జరిగినప్పుడు మనం ఈ నేషనల్ Human rights commission మనం సంప్రదించవచ్చు. అలాగే అకారణంగా మన పైన ఎలాంటి దౌర్జన్యాలు జరిగినప్పుడు కూడా మనం ఈ నేషనల్ Human rights commission సంప్రదించవచ్చు. అక్రమ ఎన్కౌంటర్లు మరియు అక్రమ అరెస్టులు, లాకప్ డెత్ లాంటివి సంభవించినప్పుడు బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ నేషనల్ Human rights commission సంప్రదించినట్టయితే వాళ్ళు ప్రభుత్వానికి తగిన సిఫార్సులు చేసి దానిపైన న్యాయ పోరాటం చేయడానికి ఉపయుక్తంగా ఉంటుంది. అలాగే ఈ నేషనల్ హ్యూమన్ రైట్స్ ఫెడరేషన్ అనేది ఈ యొక్క సంస్థ అణగారిన వర్గాలకు సమన్యాయం అందించాలనే ఉద్దేశంతో, బడుగు బలహీన వర్గాలకు సమన్యాయం అందించాలనే ఉద్దేశంతో వారి కోసం ఎంతో కొట్లాడుతుంది. అలాగే వారి కోసం, వారికి చేయూతను అందించడం కోసం ఈ యొక్క సంస్థ ముందుంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.